ప్రపంచంలో ప్రజలు అనుసరిస్తున్న ప్రధాన మతాలలో బౌద్ధ మతం ఒకటి. సిద్ధార్థుడిగా పుట్టిన ఓ రాజు జ్ఞానోదయం పొందాక గౌతమ బుద్ధుడిగా మారాడు. ఈ బౌద్ధ మతం 2500 సంవత్సరాల క్రితం నుంచి మనుగడలో ఉందని చరిత్ర చెబుతోంది. గౌతమ బుద్ధుడు గుర్తొస్తే చాలు ప్రశాంతమైన ముఖం కళ్ళ ముందు కదులుతూ ఉంటుంది. జీవితంలో ఎవరైతే హింసకు దూరంగా ప్రశాంతంగా జీవించాలనుకుంటారో వారు గౌతమ బుద్ధుడిని అనుసరించాలనుకుంటారు. జ్ఞానోదయం అయ్యాక గౌతమ బుద్ధుడు చెప్పిన ప్రతి మాట జీవితానికి ఒక పాఠంగా మారింది. ద్వేషాన్ని ద్వేషంతో ఎవరూ జయించలేరు. ద్వేషాన్ని జయించాలంటే ప్రేమే కావాలి అని ఆయన చెప్పిన మాటలు నిజం. ఆరోగ్యమే గొప్ప బహుమతి, సంతృప్తి గొప్ప సంపద అన్న గౌతమ బుద్ధుని మాటలు ఎప్పటికీ ఆచరణీయమే. జ్ఞానోదయం అయ్యాక బౌద్ధ భగవానుడు నేటి ప్రజలకు ఎన్నో బోధనలు చేశాడు. ఇప్పటికే మిలియన్ల మంది అతను చూపించిన ఆధ్యాత్మిక ప్రయాణంలో సాగుతున్నారు. బౌద్ధ మతాన్ని అనుసరించినా అనుసరించకపోయినా బౌద్ధ భగవానుడు చెప్పిన బోధనలు మాత్రం ప్రతి ఒక్కరూ ఆచరించదగినవి. బుద్ధుడు చెప్పిన ప్రకారం ప్రజలు ఏం చేసినా అది మనస్సాక్షిగా చేయాలి. అప్పుడే వారు తమ ఆలోచనలు, భావోద్వేగాలు, పనుల గురించి స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. విషయాలను కూడా మర్చిపోతూ ఉంటారు. జీవితంలో ఏది శాశ్వతం కాదని అందరూ తెలుసుకోవాలి. బుద్ధ భగవానుడు జీవితంలో మార్పు సహజమని బోధించారు. అంగీకరించడం, వదిలిపెట్టడం అనేది ప్రతి జీవితంలో జరిగేదే. వాటికి ముందుగానే సిద్ధపడి ఉండాలి. ఏ పని చేసినా భవిష్యత్తు ఫలితాల కోసం ఆలోచించకూడదు. ప్రతి క్షణాన్ని వినియోగించుకోవాలి. అందరి పట్ల సానుభూతి, దయతో ఉండడం బుద్ధ భగవానుడి బోధనల్లో ముఖ్యమైనవి. దయ, కరుణ ఉన్నవారు ఎదుటివారితో లోతుగా కనెక్ట్ అవుతారు. చుట్టూ ఉన్న ప్రపంచంలోని బాధలను కూడా అధిగమించగలరు. ఎవరైతే తమ జీవితంలో సానుభూతిని, దయను కలిగి ఉంటారో వారు ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారు.
అహంకారంతో ఉండే మనిషి తన కోపానికే కాలిపోతాడు. అహం అనుబంధాలను దూరం చేస్తుంది. స్నేహితుల మధ్య దూరం పెంచుతుంది. ఇది సంఘర్షణలకు, అసంతృప్తికి దారితీస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అహాన్ని వదిలేయాలి. ఎవరైతే అహంకారాన్ని వదిలిపెడతారో వారు త్వరగా ఎదగగలుగుతారు. భౌతిక సుఖాలపై అధిక వ్యామోహాలను విడిచిపెట్టాలి. కోరికలు ఎక్కువైతే కష్టాలు పెరుగుతాయి. సమస్యలు కొని తెచ్చుకున్నవారు అవుతారు. ఎలాంటి సుఖాలకు లోను కాకుండా ఉండే వ్యక్తి తక్కువ సమస్యలను ఎదుర్కొంటాడు. పైన చెప్పినవన్నీ బౌద్ధమతం స్వీకరించిన వ్యక్తులే కాదు, సాధారణ ప్రజలు కూడా అనుసరించదగ్గవి. వీటిని పాటిస్తే ప్రతి ఒక్కరి జీవితం తేలికగా మారుతుంది. కష్టాలు, సమస్యలు కూడా దూది పింజల్లా తేలికగా అనిపిస్తాయి.